హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే సీనియర్ సిటిజన్స్కి సంబంధించి మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకుని రావడం జరిగింది. సో ప్రీవియస్ వీడియోలో చూసుకున్నట్లయితే సీనియర్ సిటిజన్స్కి సంబంధించి నేను ఒక మంచి ఇన్ఫర్మేషన్ వీడియో కూడా చేయడం జరిగింది. సో ఇవాళ ఈ వీడియోలో కూడా మనకు మార్చి 1 నుంచి ఎవరైతే 59 ఇయర్స్ క్రాస్ అయిన వాళ్ళు ఉన్నారో, సో వాళ్ళ కోసం మనకు కొత్త రూల్స్ అయితే రాబోతున్నాయండి. సో ఇంతకీ సీనియర్ సిటిజన్స్కి ఏవైతే రూల్స్ అప్లికబుల్ అవుతున్నాయో మార్చి 1 నుంచి ఈ వీడియోలో అయితే నేను షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that, నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు మార్చి 1 నుంచి అయితే సీనియర్ సిటిజన్స్కి కొత్త రూల్స్ రాబోతున్నాయని చెప్పాను కదా అండి. సో వీళ్ళకి వచ్చేసి మనకు మార్చి 1 నుంచి అయితే సీనియర్ సిటిజన్ కార్డ్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. సో ఈ కార్డ్ వల్ల మనకు చాలా బెనిఫిట్స్ కూడా ఉంటాయి. సో ఈ కార్డ్ అప్లై చేసుకోవాలి అంటే మనము గ్రామ సచివాలయాల్లో కానివ్వండి, లేకపోతే నార్మల్గా సెక్రటేరియట్లో ఎక్కడైనా కూడా మనము అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఈ కార్డ్ అప్లై చేసుకోవడానికి మనకు చాలా లెస్ డాక్యుమెంట్స్ అయితే అవసరం అవుతాయండి. మన Aadhaar card, bank account passbook కానివ్వండి, పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్, ఇట్లాంటివి అయితే మనకు చిన్న చిన్న డాక్యుమెంట్స్ అయితే అడుగుతారు. సో అప్లై చేసుకున్న వెంటనే మనకు కొన్ని చోట్ల అయితే కార్డు అప్పుడే వెంటనే ఇవ్వడం అయితే జరుగుతుంది. కొన్ని గ్రామాల్లో అయితే కొంచెం టైం అయితే పడుతుందండి. సో ఒక వన్ వీక్ కూడా టైం పట్టే ఛాన్సెస్ అయితే ఉంది. సో మనకు మార్చి 1 నుంచి ఎవరైతే సీనియర్ సిటిజన్స్ ఉన్నారో, సో 60 ఇయర్స్ అబోవ్ ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరైతే ఈ సీనియర్ సిటిజన్స్ కార్డ్ అయితే కంపల్సరీగా అప్లై చేసుకోండి. సో మీ సచివాలయాలు ఎక్కడైతే ఉంటాయో, సో అక్కడ వెళ్ళి ఈజీగా అప్లై చేసుకోండి. సో డాక్యుమెంట్స్ తీసుకుని వెళ్ళి. ఇంతకీ ఈ కార్డ్ వల్ల బెనిఫిట్స్ ఏంటి అనేది చూసేద్దాము. ముందుగా చూసుకున్నట్లయితే ఆర్టీసీ బస్సులు టికెట్లు ఏదైతే ఉంటాయో అందులో మనకు 25% సబ్సిడీ అయితే ఉంటుందండి. సో లాంగ్ జర్నీస్ ఎవరైతే చేస్తారో అట్లాంటివి కాకుండా ఇతర ఆర్టీసీ సర్వీసులు అన్నింటిలోనూ కూడా వృద్ధులకి రెండు సీట్లను అయితే రిజర్వ్ చేయడం జరుగుతుంది. సో ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. అంతేకాకుండా రైల్వే స్టేషన్లో కూడా మనం చూసుకున్నట్లయితే వీళ్ళ కోసం ప్రత్యేకంగా టికెట్ కౌంటర్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. సో దీనివల్ల వాళ్ళకు చాలా బెనిఫిట్ అయితే అవుతుంది. సో 60 ఇయర్స్ అబోవ్ దాటిన వృద్ధులు కానివ్వండి, 45 ఏళ్ళు పైగా ఉన్న ఎవరైతే మన మహిళలు ఉంటారు కదా, సో వాళ్ళకు కానివ్వండి, గర్భిణీలకు కానివ్వండి, లోయర్ బర్త్ రిజర్వేషన్లో కూడా వాళ్ళకు వచ్చేసి మనకు ఇంపార్టెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఒక్కో స్లీపర్ కోచ్లో కూడా మనకు సిక్స్ బెర్త్, అంటే ఆరు బెర్త్లను అయితే వీళ్ళ కోసం కేటాయించడం జరుగుతుంది. సో ముందుగా ఎవరైతే రిజర్వేషన్ చేసుకుంటారో, సో వాళ్ళకు మాత్రమే ఈ సీట్లను అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో రైల్వే స్టేషన్లో కానివ్వండి, సో ఆర్టీసీలో కానివ్వండి, సీనియర్ సిటిజన్స్కి ఈ కార్డు వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే బ్యాంకులో కూడా వీళ్ళ కోసం ప్రత్యేక క్యూ లైన్ కూడా ఉంటుందండి. సో కొన్ని బ్యాంకులో చూసుకున్నట్లయితే ప్రత్యేక కౌంటర్ కూడా ఉంటుంది. బ్యాంక్ సర్వీసెస్ ఏవైతే ఉంటాయో ఈ సర్వీసెస్లో కూడా మనకు సీనియర్ సిటిజన్స్కి మనకు ఇంపార్టెన్స్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇంట్రెస్ట్ రేట్ చూసుకున్నట్లయితే ఫిక్స్డ్ డిపాజిట్ పైన కూడా కానివ్వండి, చాలా వరకు ఇంట్రెస్ట్ రేట్స్ నార్మల్ సిటిజన్స్ కంటే సీనియర్ సిటిజన్స్కి ఎక్కువ ఇంట్రెస్ట్ రేట్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా సూపర్ సీనియర్ సిటిజన్స్కి చూసుకున్నట్లయితే ఇంకా 1% అయితే ఎక్కువగా మనకు ఇంట్రెస్ట్ రేట్ అయితే ఉంటుంది కదండి. సో నార్మల్ సిటిజన్స్ కంటే సూపర్ సీనియర్ సిటిజన్స్కి కూడా 1% ఎక్కువగా అయితే ఉంటుంది.
లాస్ట్ అండ్ ఫైనల్గా చూసుకున్నట్లయితే మనకు 2025 బడ్జెట్ అయితే ప్రవేశపెట్టడం జరిగింది కదా అండి. సో ఈ బడ్జెట్ ప్రకారం మనకు నిర్మలా సీతారామన్ గారు 60 ఇయర్స్ అబోవ్ ఉన్న సీనియర్ సిటిజన్స్కి మంచి గుడ్ న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు ఏదైతే టీడీఎస్ ఉంటుందో, సో ఈ లిమిట్ అయితే పెంచడం జరిగింది. ఇదొకింత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. Because senior citizens చాలామంది కూడా వాళ్ళ దగ్గర ఏదైతే సేవింగ్ అమౌంట్ ఉంటుందో, రిటైర్మెంట్ అవ్వడం కానివ్వండి, సో ప్రతి ఒక్క అమౌంట్ అయితే ఎలాంటి మార్కెట్ రిస్క్ ఉండకూడదని ఫిక్స్డ్ డిపాజిట్ అయితే చేస్తూ ఉంటారు కదా. సో ఏదైతే వాళ్ళకు ఇంట్రెస్ట్ వస్తుందో ఫిక్స్డ్ డిపాజిట్ పైన, సో దానికైనా మనకు టీడీఎస్ వచ్చేసి లిమిట్ పెంచడం జరిగింది. సో 1 ల్యాక్ రూపీస్ అయితే చేయడం జరిగింది. ఇదొకింత మంచి బెనిఫిట్ అనే అనుకోవాలి. సో ఇవన్నీ రూల్స్ కూడా మనకు మార్చి 1 నుంచి అయితే ఈ సీనియర్ సిటిజన్స్ కార్డు ఉన్న వాళ్ళకు కానివ్వండి, లేకపోతే నార్మల్గా సీనియర్ సిటిజన్స్కి ఇవన్నిటికైతే అప్లై అవుతుంది. సో మొత్తానికి ఎవరైతే సీనియర్ సిటిజన్స్ ఉన్నారో ప్రతి ఒక్కరు మార్చి 1 తర్వాత సో సచివాలయాల్లో వెళ్ళేసి ఈ సీనియర్ సిటిజన్ కార్డ్ అయితే అప్లై చేసుకోండి. Because దీనివల్ల బెనిఫిట్స్ అయితే ఉంటాయి కాబట్టి. సో డెఫినెట్లీ మీకు అందరికీ యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. So hope you understand this is the information అండి. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తానండి. వీడియోని లైక్ చేయండి, అంతేకాకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ నేను షేర్ చేయడానికి ట్రై చేస్తానండి. Thank you for watching once again. Please support my channel and అలాగే please do like and subscribe to my channel. Thank you once again. Bye అండి.